హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel Vicky family Y T. ఈరోజు స్వామివారికి నిమజ్జనం కార్యక్రమం భాగంగా ముప్పై కేజీల పులిహోర ప్రసాదాన్ని చేపించామండి దగ్గరుండి. దానికి మాకు ఎంతగానో సాయం చేసినటువంటి మా సత్యమన్న కానీ వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కానీ స్వామివారి ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే వాళ్ళ అబ్బాయి కూడా మాకు చాలా చాలా హెల్ప్ చేశాడండి. దాంతోపాటు మా ఇంటి ఎదురుగున్న భారతి ఆంటీ వాళ్ళు కానీ వాళ్ళ కోడలు గారు కానీ చాలా చాలా హెల్ప్ చేశారు. వారికి కూడా స్వామివారి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని తప్పకుండా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. పులిహోర చేయడం అంటే మామూలు విషయం కాదని నాకు ఈరోజు తెలిసిందండి. ఎన్ని రకాల తాలింపులు చేసుకోవాలి, పచ్చిమిర్చి వేయించాలి, ఎండుమిర్చి వేయించాలి, ఒక దాంట్లో రైస్ కలుపుకోవాలి, దాంట్లో ఆయిల్ వేయాలి. వామ్మో, నేను ఏమనుకున్నా కానీ చాలా పెద్ద ప్రాసెస్ అండి. చూస్తూ ఉంటే కళ్ళు చెదిరిపోయిందండి. చింతపండు రసం చేసుకోవాలి. అన్నీ చేసుకున్నాక పల్లీలు, దాంట్లో వేరే వేరే పప్పు ధాన్యాలు అన్నీ వేయించుకొని
లడ్డు ఎప్పుడైనా చేయండి అందరం కూర్చొని మంచిగా.
చిన్నగా కలుపుకుంటూ ఉండాలి. అగోగ వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది మా సత్యమన్నల పాపండి, తను సిగ్గుతో కెమెరా ఫియర్తో వెళ్ళిపోయింది. ఓకే, అంతా బాగానే ఉంది. కొద్ది కొద్దిగా ఫిఫ్టీన్ కేజీస్ ఫిఫ్టీన్ కేజీస్ వైజ్గా పులిహోర చేసుకున్నామండి. థర్టీ కేజీస్ ఒకేసారి చేయలేదు, ఎందుకంటే అంత చేసినా సక్సెస్ఫుల్గా రాదేమనుకొని.
ఏంటి? కళాయి దొరుకుతావా అన్న? నూనెతోటి నూనెతోటి తీసినట్టు గుంట గరిటె చేపు గుంట గరిటె నూనె పోయడం.
ఓకే, ఇంకా ఫైనల్గా అయితే మనం అనుకున్న అవుట్పుట్ అయితే వచ్చేసిందండి. పులిహోర చాలా బ్రహ్మాండంగా వచ్చేసింది. మీరు విజువల్లో చూస్తున్నట్లయితే లాస్ట్లో తాలింపు మేము వేసిన పులిహోరకి హైలైట్ తాలింపు గింజలండి. అసలు మా సత్యమన్న ఏమనుకున్నా కానీ దగ్గరుండి ముప్పై కేజీల పులిహోర ఎంత పద్ధతిగా చేశారో అంత పద్ధతిగా ఉంది. మా ఏరియాలో ఇన్ని సంవత్సరాలు బొమ్మ పెట్టాం కానీ ఇటువంటి పులిహోర తయారు చేయలేదని అందరూ కూడా మాకు ప్రశంసలు ఇట్లా జల్లించారు మాకు. అంత బాగా వచ్చిందండి పులిహోర.
ఎట్ట కలుపుతాను ఈరోజు.
చాలా కష్టపడి చేసాం అందరం కూడా. Thank you very much. Please subscribe my channel Vicky family Y T. Thank you.